అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో గోల్డ్ జ్యువెలరీలో భాగంగా శ్రావణ మాసం సందర్భంగా పచ్చ రంగుతో ఉన్న పూసల పచ్చ రంగు పూసల నెక్లెసెస్, షార్ట్ నెక్లెసెస్ ఇవి అన్నీ కూడాను చాలా చక్కగా ఉన్నాయి. మనము తక్కువ ప్రైస్తోనే వీటిని కొనుగోలు చేయవచ్చు. ఎంత చక్కగా ఉన్నాయంటే కొన్ని వాటికైతే ఇయర్ రింగ్స్ వచ్చాయి, కొన్ని వాటికైతే ఇయర్ రింగ్స్ రాలేదు. మనం పచ్చ పూసలతో ఉన్న జుంకాలు, గాజులు, అలాగే లాంగ్ నెక్లెసెస్, షార్ట్ నెక్లెసెస్, పూసల హారాలు, ముత్యాల సరాలు అన్నీ చూసింటాము. ఈ షార్ట్ నెక్లెసెస్ అయితే స్టోన్స్ కాకుండా పూసలతో వచ్చాయి. చాలా బాగున్నాయి నెక్లెసెస్ అయితే. ఎందుకంటే మనకి స్టోన్స్ అయితే వెయిట్ ఎక్కువ ఉంటుంది, పూసలు కాబట్టి వెయిట్ కూడా తక్కువగా ఉంటుంది. మనం వేర్ చేయడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. శ్రావణ మాసం అంటుంటేనే మనకి పెళ్ళిళ్ళు అలాగే ఫంక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. లక్ష్మీ అమ్మవారి పండుగ ఉన్నందువల్ల ఎక్కువగా మనము ఫెస్టివల్స్కి ఎక్కువగా ధరిస్తూ ఉంటాము షార్ట్ నెక్లెసెస్. ఈ షార్ట్ నెక్లెసెస్ అయితే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే లెహంగా కావచ్చు, ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ కావచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్, అలాగే శారీస్లో కూడా సింపుల్గా వేర్ చేసుకోవచ్చు. అంత చక్కగా ఉంటాయి. వీటితో పాటు కమింగ్ వీడియోలో నేను జుమ్కాస్ కూడాను అప్లోడ్ చేస్తాను. నేను ఇంతకు ముందే చాలా మోడల్స్ ఉండే జుమ్కాస్ అయితే అప్లోడ్ చేశాను. గ్రీన్ కలర్ స్టోన్స్ అప్లోడ్ చేశాను, కానీ గ్రీన్ కలర్ పూసలతో ఉన్నవి మాత్రం ఇంకా అప్లోడ్ చేయలేదు. అవి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. రెండింటికి కూడా చాలా మ్యాచింగ్ కూడా అవుతుంది. చాలా చక్కగా ఉన్నాయండి కలెక్షన్. ఈ ట్రెండీ కలెక్షన్ అయితే మీకు కూడా అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. మీ దగ్గర కూడా ఉన్నాయా ఇలాంటివి? ఈ పచ్చ పూసల నెక్లెస్లో అయితే చాలామంది దగ్గర ఉండే ఉంటాయి. ఇమిటేషన్ జ్యువెలరీలో అయినాను ఉండుంటాయి. ఇంత చక్కనైన కలెక్షన్ మీకైతే ఇంప్రెసివ్గా ఉంటుంది, ఇష్టమవుతుంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా జ్యువెలరీ ఐడియాస్ కావాలి అంటే కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ వీడియో ఏదైనా ఈ వీడియోలో ఉన్న పిక్చర్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చేయించుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye.